మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
నడి సముద్రంలో అలలపై చిన్న తెప్ప తేలుతూ నెమ్మదిగా కదులుతోంది. అందులో పదకొండేళ్ల బాలిక నిస్సహాయ స్థితిలో కనిపించింది. సుమారు నాలుగు రోజులుగా ఆహారం తీసుకోకపోవడంతో ఆమె బాగా నీరసించిపోయింది. ఆమె అదృష్టం కొద్దీ ఓ వాణిజ్య నౌక అటుగా వచ్చింది. నౌకా సిబ్బంది ఆమెను రక్షించి నౌకాదళ అధికారులకు సమాచారమిచ్చారు. దీంతో వారు ఆ బాలికను ఆసుపత్రిలో చేర్చి చికిత్స అందించారు. ఇంతకీ ఎవరు ఆ బాలిక? సముద్రం మధ్యలోకి ఎలా వెళ్ళింది? ఆమెకు ఏమైంది అనే ప్రశ్నలకు ఒక సమాధానం దొరికింది. ఆమె పేరు Terry Jo Duperrault అని, కుటుంబ సభ్యులతో ప్రయాణిస్తున్న వారి బోటు సముద్రంలో మునిగిపోయిందని తెలిసింది. ఆ బోటులో ప్రయాణించిన ఏడుగురు సభ్యుల్లో కేవలం ఇద్దరే మిగిలారు. ఒకటి ఆ బోటు కెప్టెన్, రెండవది టెర్రీ జో. అయితే బాలిక ఆచూకీ దొరికిన కొద్ది గంటల్లోనే ఆ బోటు కెప్టెన్ ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. బోటు ప్రమాదంపై టెర్రీ జో అప్పట్లో పోలీసులకు ఎలాంటి వివరాలు చెప్పలేదు. దీంతో ఆ ఘటన ఓ మిస్టరీగా మిగిలిపోయింది. అయితే సుమారు యాభై ఏళ్ల తర్వాత అసలు విషయం బయటపడింది. తాను చూసిన, అనుభవించిన నరకయాతనను టెర్రీ జో పుస్తక రూపంలో వెల్లడించింది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో టెర్రీ జో తండ్రి ఆర్థర్ డ్యూపెరల్ట్ కుటుంబ సభ్యులతో కలిసి సముద్ర విహారం చేయాలి అని నిర్ణయించాడు. ఈ సందర్భంగా బ్లూబెల్లే అనే సైలింగ్ బోటును అద్దెకు తీసుకున్నాడు. కొత్తగా పెళ్లి చేసుకున్న తన స్నేహితుడు మాజీ నౌకాధారి జూలియన్ హార్వే అతని భార్య మేరీ డెనాలను కూడా విహారయాత్రకు ఆహ్వానించాడు. హార్వేను తన బోటుకు కెప్టెన్గా నియమించుకున్నాడు. ఆర్థర్ భార్య జీన్, పిల్లలు టెర్రీ జోన్ పదకొండు సంవత్సరాలు, బ్రైన్ పద్నాలుగు సంవత్సరాలు, రెనే ఏడు సంవత్సరాలతో కలిసి కెప్టెన్ హార్వే, మేరీలు ఆ ట్రిప్ను ఎంతో ఎంజాయ్ చేశారు. ఐదవ రోజు కాళరాత్రి. సముద్రంలో ఎంతో సంతోషంగా సాగుతున్న వారి విహారయాత్ర అనుకోని మలుపు తిరిగింది. ఐదవ రోజు రాత్రి టెర్రీజో గాఢనిద్రలో ఉంది. బోటులో కింద అంతస్తులో నిద్రపోతున్న టెర్రీజోకు ఏవో శబ్దాలు వినిపించాయి. ఎవరో అరుస్తున్నట్లు, బాధతో మూలుగుతున్నట్లు అనిపించింది. దీంతో పై అంతస్తుకు వెళ్లి చూసింది. అక్కడ టెర్రీజో తల్లి జీన్, సోదరుడు బ్రెయిన్, చెల్లి రెనేలు రక్తపు మడుగులో పడి ఉన్నారు.
వారిని అలా చూసి టెర్రీజో షాకైంది. ఇంతలో ఆమె ఎదురుగా కెప్టెన్ హార్వే నిలుచుని ఉన్నాడు. ఏం జరిగిందని టెర్రీజో ప్రశ్నించేలోపే హార్వే ఆమెను ఎత్తుకెళ్లి సముద్రంలోకి విసిరేశాడు. ఆ తరువాత బోటును ముంచేసి సేఫ్టీ బోటులో మియామి బీచ్కు చేరుకున్నాడు. తాము ప్రయాణిస్తున్న బోటు సముద్రం మధ్యలో ప్రమాదానికి గురైందని, మంటల్లో చిక్కుకొని మునిగిపోయిందని, తాను మాత్రమే బతికి బయటపడ్డానని పోలీసులకు తెలిపాడు.